నా పేరు వందరబైన శ్రీనివాసరావు, పెదగొల్లపాలెం పంచాయతీ, నక్కలవారిపాలెం గ్రామం సార్ మాది. మాకు 10 ఎకరాలు పొలం వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను. అందులో ముఖ్యంగా వేరుశనగ, వరి, పెసర, మినుము. ఈ మ్యాన్కైండ్ కంపెనీ వాళ్ళు వచ్చి కుర్రాళ్ళు సైటోసెల్ వాడండి, ఒకసారి చూడండి అన్నారు సార్. మేము అది 30 రోజుల లోపల సైటోసెల్ వాడాం సార్. అది వాడిన తర్వాత ఈ కొమ్మలు, రెమ్మలు కింద సైడ్ బాగా వచ్చినాయి, బాగా సైనింగ్ వచ్చినాయండి. ఇప్పుడు దిగుబడి కూడా బాగానే వచ్చింది. ప్రస్తుతానికి వేసి 65 రోజులండి, ఇంకొక 30 రోజులు ఉండాలి. పైరు అయితే అద్భుతంగా ఉంది సార్. ఈ సైటోసెల్ అనేది మందు ఊరు మొత్తం కూడా ఎక్కువ మంది వాడుతున్నారండి. అంతకుముందు ఏదో గుడ్డు అనుకున్నారు సార్. ఈ సైటోసెల్లో బాగుండిద్దని మనం చెప్పిన తర్వాత అందరూ వాడారు. పొలాలు అన్నీ కూడా బాగానే ఉంది సార్. ఇది వాడిన తర్వాత ఆకు మామూలుగా బాగా, అంటే బాగా రెమ్మలు ఇచ్చినాయి సార్. కాపు కూడా కింద చూస్తే కాపు కూడా బాగానే ఉంది. ఈ సైటోసెల్ మనం వాడిన తర్వాత ఊళ్ళో గ్రామస్తులంతా కూడా 100 ఎకరం పైగా ఇదే మందు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు సార్. సైటోసెల్ ఎప్పుడూ మేము వాడలేదు. కాయలు కూడా బాగా దృఢంగా లావుగా ఉన్నాయి. ఇంచుమించుగా 50 నుంచి 60 బస్తాలు అవే సూచనలు కాపాడుతున్నాయి. ఇప్పుడు కేసి 65 రోజులు, ఇంకా కనీసం ఇది 105 రోజుల పంట అని చెబుతున్నారు. ప్రస్తుతానికి బాగా ఉన్నాయి. ఈ సైటోసెల్లో 2 సార్లు వాడామండి. 20 నుంచి 25, మరి 30 నుంచి 45, 2 సార్లు వాడాము. 2 సార్లు వాడిన తర్వాత మొక్కలు సైనింగ్గా బాగున్నాయి, పొలం బాగానే ఉంది. మా నాకు చూసి ఊళ్ళో రైతులు కూడా చాలామంది ఇదే ఈ మందే వాడుతున్నారు. చాలామంది ఇప్పిస్తున్నాను ఈ మందు కూడా. Thank you sir.